నమస్తే మిత్రులారా, నేను మీ Prabhakar Venavanka. Welcome to P V News. Jubileehills by election Congress పార్టీలో కంప్లీట్గా ఒక పెద్ద కుంపటి రావు చేస్తూ ఉన్నది. పెద్ద ఏమంటారు, అది ఎక్కడ దాకా పోతుంది ఏమైతే కూడా తెలుస్తలేదు. ఇప్పటికే చాలామంది అసంతృప్తితో రగిలిపోవడం, దూరం జరగడం, పార్టీతో మేము సంబంధం లేదు మాకు అన్నట్టుగా మాట్లాడడం, వాళ్ళని పోయి వీళ్ళు బుజ్జగించడం, ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. సో ఇట్లాంటి టైంలో ఒక తండ్రి కొడుకు మధ్యలో వివాదం అనేది చాలా పెద్దగా అయింది. ఇప్పుడు ఓ తండ్రి ఓ కొడుకు, వాళ్ళు ఎవరో కాదు, anjan kumar yadav, anil kumar yadav. Jubilee Hills నుంచి నాకు టికెట్ కావాలని చెప్పి anjan kumar yadav చాలా ప్రయత్నాలు చేసిండు, చాలా సీరియస్ కామెంట్స్ చేసిండు, ముఖ్యమంత్రి మీద మాట్లాడిండు, డిప్యూటీ సీఎం మీద, మంత్రుల మీద, అందరి మీద మాట్లాడిండు. వాళ్ళకు వర్తించిన నాన్ లోకల్ విధానం నాకు ఎట్లా వర్తిస్తుంది, నేను ఎట్లా నాన్ లోకల్ అయితే నాకు ఎందుకు ఇయ్యరు టికెట్, ఇంత సీనియర్ నన్ను వదిలేసి వేరే పార్టీలోకి వెళ్ళొచ్చిన వ్యక్తికి ఎట్లా టికెట్ ఇస్తారని చెప్పేసి ఆయన చాలా సీరియస్గా గవర్నమెంట్ మీద, కాంగ్రెస్ పార్టీ మీద చాలా లొల్లి చేసిండు. దాని తర్వాత మీనాక్షి నటరాజన్ ఇంకా కొందరు లీడర్లు పోయి అక్కడ కూర్చొని మాట్లాడిర్రు, ఆయనతో బుజ్జగించే ప్రయత్నం చేసిర్రు, అయినా కూడా ఆయన తగ్గలేదు. బయటకు వచ్చిన తర్వాత మళ్ళా మీనాక్షి నటరాజన్ పక్కన ఉండగానే చాలా సీరియస్గా కామెంట్స్ చేసారు.
ఎప్పుడు anjan kumar yadav మీరు అంటారు కదా ఓడిపోయారు, anjan kumar yadav ఎప్పుడు ఓడిపోలే. అంజన్ కుమార్ యాదవ్ను ఓడగొట్టిర్రు. ఇప్పుడు మంచి రోజులు ఉన్నాయి, మీరు అందరు కష్టకాలంలో నేను కాంటాక్ట్ చేస్తా, మంచి రోజులు వచ్చే వరకు ఇంకెవరు వస్తారు అనేది బాధనే ఉంటుంది కదా. ఇప్పుడు మా కొన్ని వర్గాలు మా ఎంబడి లేకుండే, ఇప్పుడు అన్ని వర్గాలు మా ఎంబడి వచ్చినాయి. ఇప్పుడు ఇస్తే చేస్తే నాకు వస్తుండే కాంగ్రెస్ పార్టీ చిత్తశుద్ధి ఉంటే ఏదైనా అవుతుంది కదమ్మా.
అయితే మీనాక్షి నటరాజన్ వచ్చిపోయిన తర్వాత anjan kumar yadav కొంచెం సైలెంట్ అయ్యారు, సెట్ అయ్యారు, వింటున్నారు, పార్టీ లైన్లోనే ఉంటా అని చెప్పి ఆయన ఒప్పుకున్నారు అన్నట్టుగా కొంత ప్రచారం తీసుకొచ్చారు కాంగ్రెస్ వాళ్ళు బయటికి. కానీ అక్కడ జరిగింది వేరు. అక్కడ ఏం జరిగింది అంటే anil kumar yadav అనే వ్యక్తి, anjan kumar yadav కొడుకు అయితే ఉన్నారో anil kumar yadav అనే వ్యక్తి రేవంత్ రెడ్డికి చాలా దగ్గర వ్యక్తి అయిపోయాడు. ప్రతిపక్షంలో ఉన్నప్పటి నుంచి కూడా ఈ కార్యక్రమాలు చేయడం, అది చేయడం, రేవంత్ రెడ్డికి బాగా దగ్గర అయిపోయాడు. సో గవర్నమెంట్ రాగానే ఏం చేసిర్రు, ఆయనకు రాజ్యసభ సీట్ ఇచ్చారు, రాజ్యసభ ఎంపీగా ఆయనను పంపించారు. సో అప్పటి నుంచి రేవంత్ రెడ్డి కంప్లీట్గా ఒక ఇద్దరు ముగ్గురు యంగ్ లీడర్స్ ఉంటారు, వాళ్ళంతా కూడా రేవంత్ రెడ్డి చుట్టూనే ఉంటారు, రేవంత్ రెడ్డితోనే ఉంటారు. ఇక రేవంత్ రెడ్డి నీడల్లాగా పనిచేస్తూ ఉంటారు. సో ఈయననేమో రేవంత్ రెడ్డి నీడలాగా ఉన్నాడు కొడుకు, తండ్రి ఏమో కంప్లీట్గా ఇప్పుడు కాంగ్రెస్ పార్టీకి దూరం అవుతా ఉన్నాడు. ఎందుకు ఇట్లా దూరం అవుతా ఉన్నాడు అని చెప్పాల్సి వస్తుందంటే, కాంగ్రెస్ పార్టీ jubilee hills అభ్యర్థి నవీన్ కుమార్ యాదవ్ ఎవరైతే ఉన్నారో ఆయన అందరినీ కలుస్తూ ఉన్నారు సిటీలో. సిటీకి సంబంధించినటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకులు, ముఖ్య నాయకులు, చిన్న నాయకులు, పెద్ద నాయకులు, ప్రజాప్రతినిధులు అందరినీ కలిసి ఎలక్షన్లో నాకు మద్దతు ఇవ్వండి, మీరు వచ్చి ప్రచారం చేయండి అని చెప్పి అందరినీ పోయి కలుస్తూ ఉన్నాడు. వరుస పెట్టి రెండు మూడు రోజులుగా ఆయన అదే పని మీద ఉన్నాడు. ఇందులో భాగంగా ఆయన పోయి అనిల్ కుమార్ యాదవ్ని కలిసిండు. వాస్తవానికి అనిల్ కుమార్ యాదవ్ కంటే anjan kumar yadav ప్రభావం ఎక్కువ. హైదరాబాద్లో ఆయన ముందు నుంచి లీడర్గా ఉన్నాడు కాంగ్రెస్ పార్టీలో. ఎట్లాంటి ప్రతికూల పరిస్థితుల్లో కూడా ఆయన కాంగ్రెస్ పార్టీలో కంటిన్యూ అయ్యిండు. సో ఆయన తర్వాత ఆయన కొడుకు. కానీ ఇక్కడ ఏం జరిగింది, పోయి తండ్రిని కలవలేదు, కొడుకుని కలిసిండు, అనిల్ కుమార్ యాదవ్ని కలిసిండు పోయి ఈ నవీన్ కుమార్ యాదవ్.
సో ఇక్కడ ఏం స్పష్టం అవుతా ఉన్నది, ఇదంతా ఎప్పుడు జరిగిందంటే మళ్ళీ వీళ్ళు పోయి కలిసి వచ్చిన తర్వాత మీనాక్షి నటరాజన్ వీళ్ళందరూ పోయి పొన్నం ప్రభాకర్ వీళ్ళందరూ వివేక్ వెంకటస్వామి వీళ్ళందరూ పోయి కలిసి వచ్చిన తర్వాత రెండు రోజులకు అని నవీన్ యాదవ్ పోయి అనిల్ కుమార్ని కలిసాడు. అంటే ఇప్పటికి కూడా anjan kumar yadav కూల్ కాలేదు. anjan kumar yadav కూడా ఇప్పుడు anjan kumar yadav ఇప్పటికి కూడా అదే సీరియస్గా ఉన్నారు, అదే ఆగ్రహంతో ఉన్నారు, పార్టీ మీద టికెట్ రాలేదని కోపంతో ఉన్నారు. కానీ anil kumar yadav మాత్రం రేవంత్ రెడ్డి మనిషి అయిపోయింది కాబట్టి సో తండ్రిది ఒక దారి, కొడుకుది ఒక దారి. వాస్తవానికి తండ్రి టికెట్ కోసం కొడుకు పనిచేయాలి, కొడుకు గెలిచడానికి తండ్రి పనిచేయాలి, తండ్రి గెలిచడానికి కొడుకు పనిచేయాలి, ఇట్లా పని చేసుకోవాలి మామూలుగా అయితే. సేమ్ ఇప్పుడు ఎట్లాగైతే శ్రీశైలం యాదవ్ నవీన్ కుమార్ యాదవ్ కోసం పనిచేస్తూ ఉన్నాడో, వాళ్ళ బ్రదరు అందరు కలిసి ఎట్లా పనిచేస్తూ ఉన్నారో అట్లా పనిచేయాలి. కానీ ఇక్కడ ఏం జరుగుతూ ఉన్నది, anil kumar yadav ఒక తోవ అయిపోయింది, anjan kumar yadav ఒక తోవ అయిపోయింది. ఎందుకంటే వీళ్ళ ప్రభావం ఎక్కువ, యాదవ్స్ ప్రభావం కొంచెం ఎక్కువ ఉంటుంది అక్కడ కాన్స్టిట్యున్సీలో అని చెప్తా ఉన్నారు. సో అట్లాంటప్పుడు ఇక్కడ వీళ్ళ ఫ్యామిలీ నుంచి అనిల్ కుమార్ యాదవ్తోని కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి దోస్తాను కాబట్టి నవీన్ కుమార్ యాదవ్ దోస్తాన కుదిరింది. పార్టీలో సీనియర్ ముందు నుంచి కాంగ్రెస్లో ఉన్నటువంటి అంజన్ కుమార్ యాదవ్ను మాత్రం ఇద్దరు కలిసి పక్కకు నూకేసారు పాపం. ఇప్పుడు ఆయన ఎటు కాకుండా వెళ్ళిపోయాడు. అంటే ముందు నుంచి ఉన్నటువంటి తండ్రికి లేని ప్రియారిటీ ఇప్పుడు కొడుకుకు వచ్చేసింది. సో ఇప్పుడు తండ్రి కొడుకుల మధ్యలో ఈ దూరం ఏదైతుందో ఇంకా పెరిగింది అని చెప్పి బయట ప్రచారం నడుస్తూ ఉన్నది. ఈ భేటీ తర్వాత ఆ మీనాక్షి నటరాజన్ వచ్చి కలిసిపోయిన తర్వాత ఈ ఇష్యూల తర్వాత ఈ anil kumar yadav ఏమో వాళ్ళతో రాసుకు పూసుకొని తిరగడం, anjan kumar yadav ఏమో నాకు టికెట్ రాలేదని ఆగ్రహంతో ఉండడం, ఈ పరిణామాల వల్ల వాళ్ళ ఫ్యామిలీలో ఇంకా కొంచెం గందరగోళ పరిస్థితి ఏర్పడ్డదని చెప్తా ఉన్నారు. సో ఇట్లా ఒక ఎలక్షన్ కోసం వీళ్ళ ఫ్యామిలీ అంత ఇప్పుడు ఆగమాగం అవుతా ఉన్నారు. మొన్నటి వరకు అంతా కలిసిమెలిసి ఉన్నట్టే ఉన్నారు, కానీ ఇప్పుడు ఎక్కడికక్కడ ఏమంటారు గొడవలు ఇవన్నీ కూడా స్టార్ట్ అయినాయట ఈ jubilee hills ఎలక్షన్ వల్ల. అంటే సీనియర్కు టికెట్ ఇవ్వకుండా కొత్త వ్యక్తికి టికెట్ ఇవ్వడం వల్ల పాపం ఇప్పుడు వీళ్ళ ఫ్యామిలీ అనుకోవాల్సి వస్తుంది. వీళ్ళ ఫ్యామిలీలో వీళ్ళు కాంగ్రెస్ పార్టీ చిచ్చు పెట్టినట్టే.